Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో
మీ అందరికీ thank you so much. Thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
రహస్యం, లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే ఒక రహస్యం.
మరి ఈ రహస్యాన్ని తెలుసుకొని ఇందులోని ముఖ్యమైన విషయాలను కనుక అర్థం చేసుకున్నారు అంటే మీ లైఫ్లో మీకు కావలసినది ఏదైనా సరే సంపాదించుకోవచ్చు అని చెప్పేదానికంటే సృష్టించుకోవచ్చు. మీకు కావలసిన దానిని మీకు నచ్చిన విధంగా మీరు సృష్టించుకోవచ్చు. మరి దానికి ఏ విధంగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ ఫాలో అవ్వాలి అన్న విషయంలోకి వస్తే, ఆ సృష్టించుకునే క్రమంలో మీరు మీ ఆలోచనని ఎలా మార్చుకోవాలి అనేదే ఈ లా ఆఫ్ అట్రాక్షన్. ఎలా ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీ మనసుని మీకు కావలసిన విషయం మీద ఫోకస్ పెట్టడం ద్వారా మీరు ఎటువంటి దానినైనా సరే, అది ఇల్లు అవ్వచ్చు, నచ్చిన జాబ్ అవ్వచ్చు, మంచి రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా సరే ఈ రహస్యాన్ని ఛేదించడం ద్వారా మీరు సొంతం చేసుకోవచ్చు అన్న విషయాన్ని కనుక మీరు నమ్మారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీరు ఎన్నో అద్భుతాలు చూడగలరు మీ జీవితంలో. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, నా మాటలు వింటూ మీరు ఏదైనా సరే సృష్టించుకోవచ్చు అన్న విషయాన్ని మీకు కావలసిన దాన్ని మీరు పొందినట్లుగా పదే పదే చెప్పుకోవడం ద్వారా, దానినే ఎఫర్మేషన్స్ అని కూడా అంటారు. పదే పదే చెప్పుకుంటూ నమ్మడం ద్వారా మీరు దేనినైనా సరే మీరు చాలా ఈజీగా మీ జీవితంలో పొందగలుగుతారు. దానికి ఫస్ట్ నమ్మకం అనేది యాడ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న అసలైన రహస్యాన్ని కనుక మీరు అర్థం చేసుకున్నారు అంటే, ఎలా సృష్టించాలో తెలుసుకున్నారు అంటే వెరీ వెరీ సింపుల్. ఎంత సింపుల్ అంటే మీ మనసుని మీకు నచ్చిన దాని వైపు కేంద్రీకరించడం ద్వారా, కావలసిన దాని వైపు మీ ఆలోచనలను పదే పదే మీ భావాల్ని మార్చుకుంటూ, అంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీకు కావలసిన దానిని పొందినట్లుగా ఫీల్ అవుతూ అటువంటి ఫీలింగ్స్ని, అటువంటి భావనల్ని యూనివర్స్లోకి పంపించడం ద్వారా మీరు దేనినైనా పొందవచ్చు. ఆ సీక్రెట్ కనుక మీరు కరెక్ట్గా అర్థం చేసుకుని ఇంప్లిమెంట్ చేశారు అంటే జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారు మీరు.
ఇక్కడ ఎంతోమంది వాళ్ళకు కావలసిన దాని వైపు ఫోకస్ పెట్టి ఎన్నో లక్షల కోట్లు సంపాదిస్తూ జీవితంలో ఉన్నతంగా ఎదుగుతూ, అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళు కావలసిన గోల్ వైపు మాత్రమే ఉంది. అంటే వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ గోల్ అంటే వాళ్ళు పొందాల్సిన మంచి సంపద అవ్వచ్చు, లేదంటే మంచి అద్భుతమైన జీవితం అవ్వచ్చు, దానిపైనే వాళ్ళ ఆలోచనలు కేంద్రీకరిస్తున్నారు. కాబట్టి ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఎన్నో రకాలైన సక్సెస్ వాళ్ళ జీవితంలో చూశారు, చూస్తున్నారు కూడా. మరి అలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ కనుక మీరు కూడా అర్థం చేసుకున్నారు అంటే వాళ్ళలాగా మీరు కూడా మీ జీవితంలో ఎంతో సక్సెస్, ఉన్నత స్థితికి వెళ్ళగలరు. అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, దేనికైనా సరే నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నమ్మి 100% యూనివర్స్ని నమ్మి ఈ సబ్జెక్ట్ని నమ్మి కనుక మీరు ఫాలో అయ్యారు అంటే జీవితంలో అద్భుతాలనేవి మీరు పరిగెట్టాల్సిన అవసరం లేదు. అద్భుతాలన్నీ మీ దగ్గరికి ఆటోమేటిక్గా పరిగెట్టుకుంటూ వస్తాయి మీ జీవితంలోకి. ఇక్కడ నేను చివరిగా చెప్పేది ఒకే ఒక విషయం, మీ జీవితంలో కూడా మీరు కోరుకున్నది పొందాలి అంటే మంచి ఆలోచనలతో ఉంటూ లా ఆఫ్ అట్రాక్షన్ కనుక కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు అంటే మీ జీవితంలో 200% మార్పు వస్తుంది. మీ జీవితంలో మీరు అనుకున్నది ఏదైనా సాధించుకోగలుగుతారు. లా ఆఫ్ అట్రాక్షన్ కనుక నమ్మి పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు అంటే. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా నేర్చుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే అనుమానాలు కనుక మీకు ఉంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.